హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను స్వీట్ షాప్ స్టైల్లో boondi ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అలాగే boondi సైజు పెద్దగా రావాలంటే బ్యాటర్ ఎలా కలుపుకోవాలో అది కూడా చెప్తాను. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మీకు నేను boondi చేయడం చూపిస్తానండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. కరకరలాడుతూ భలే ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని ఒక 2 కప్పులతో శనగపిండి తీసుకోవాలి. జల్లించి తీసుకోవాలండి. నేను ఆల్రెడీ జల్లించిన తర్వాతే మీకు నేను చూపిస్తున్నాను. సో 2 కప్పుల శనగపిండికి పావు కప్పు అంతా బియ్యం పిండి వేసుకోవాలి. అంతేనండి, ఎక్కువ బియ్యం పిండి వేసుకోకండి, కొంచెం వేసుకుంటే కరకరలాడతాయి అనమాట. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకున్నానండి. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఈ బ్యాటర్ని కలుపుకోవాలి. సో వాటర్ ఇంతే వేసుకోవాలని మీకు నేనేం చెప్పట్లేదండి. మీకు నేను కన్సిస్టెన్సీ చూపిస్తాను, దాన్ని బట్టే మీరు వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే పిండి బట్టి ఉంటుందండి. కొంతమందికి వాటర్ ఎక్కువ పట్టొచ్చు, కొంతమందికి వాటర్ తక్కువ పట్టొచ్చు. పిండి ఏ క్వాలిటీ వాడేమో, ఎక్కడ కొన్నామో దాన్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. సో కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. మరీ థిక్గా కాదు, అలానే మరీ పలాచగా కాదు. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. boondi సైజ్ అనేది పెద్దగా వస్తుంది. నా దగ్గర boondi గరిటె ఉందండి. సపోజ్ మీ దగ్గర boondi గరిటె లేదనుకోండి, కన్నాల గరిటెతో కూడా ఈ boondi వేసుకోవచ్చు అనమాట. ఈ boondi గరిటె కూడా 100 రూపీసే ఉంటుందండి. అమెజాన్లో కూడా దొరుకుతుందనమాట. ఇది కొన్నారనుకోండి మీరు boondi ఈజీగా ఎంతైతే అంత వేసేసుకోవచ్చు అనమాట. Easy way. కన్నాల గరిటెతో కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం టైం పడుతుందండి, అంతే. ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇలా కొంచెం పిండి వేసుకున్నారనుకోండి, వెంటనే అది పైకి ఇలా తేలాలన్నమాట. అంత హీట్ అవ్వాలి ఆయిల్. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు boondi వేసుకోవాలి. ఇలా boondi గరిటె పెట్టుకొని ఒక 2-3 గరిటెలు వేసుకోండి, అంతేనండి. చూడండి ముత్యాల్లాగా ఎలా పడుతుందో. అండ్ తోకలు కూడా రావండి, రౌండ్గా పర్ఫెక్ట్ షేప్తో వస్తాయి. అండ్ boondi సైజ్ కూడా పెద్దగా వస్తాయి అన్నమాట. కొంచెం ఇలా గరిటని కదుపుతున్నారనుకోండి, ఈజీగా boondi అంతా ఆయిల్లో పడుతూ ఉంటుంది అనమాట. అండ్ అలాగే 2-3 గరిటెల పిండి వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. పెద్ద కడాయి అనుకోండి మీరు 3 గరిటెల పిండి కూడా వేసుకోవచ్చు. చిన్న కడాయి అయితే ఒకటో రెండో అంతకన్నా ఎక్కువ వేసుకోకండి. నేను చేస్తుంది ఇది పెద్ద కడాయి కాబట్టి ఒక 3 గరిటెల వరకు నేను వేసుకున్నాను అనమాట. ఇప్పుడు హై టు మీడియం ఫ్లేమ్లో చేస్తూ ఈ బూందీని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇలా జాలిగడ్డ తీసుకొని boondi తీసుకోవాలి. ఇంకొంచెం boondi ఉండిపోతుంది కదండి, అవి మీరు టీ స్ట్రైనర్తోని హ్యాపీగా తీసేసుకోవచ్చండి. ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మొత్తం ఈ boondi అనేది ఒక్కసారి రాదండి, కొంచెం టైం పడుతుంది అనమాట. అందుకే టీ స్ట్రైనర్ యూజ్ చేయండి. ఇప్పుడు ఈ boondi తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. అలాగే ప్రతిసారి మీరు boondi వేసినప్పుడు ఈ boondi గరిటిని తడి చేత్తోని కొంచెం తుడుచుకోవాలన్నమాట.
అలా చేసిన వల్ల హోల్స్ క్లియర్ అయ్యి చక్కగా మీకు నెక్స్ట్ వేసినప్పుడు కూడా బూందీ పర్ఫెక్ట్గా పడుతుందన్నమాట. ఎందుకంటే హోల్స్ బ్లాక్ అయిపోయి ఉంటుంది ఈ పిండితోని. అందుకే తడి చేత్తో అంతేనండి, వాటర్తో ఏమీ కడగక్కర్లేదు, జస్ట్ తడి చేత్తో తుడిస్తే సరిపోతుంది. ఇలాగే మీరు మొత్తం బూందీ అంతా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై అవ్వాలి. అలాగే ఒక కప్పుడు పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలండి. అదే ఆయిల్లోని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, నేను వేసుకోలేదు, మీరు కావాలంటే వేసుకోండి. అలాగే వెల్లుల్లి వేసుకొని కూడా ఇందులోనే లైట్గా ఫ్రై చేసేసుకోండి, గోల్డెన్ కలర్ వచ్చిన వరకు అనమాట. ఇవన్నీ చక్కగా గోల్డెన్ కలర్ ఫ్రై అయిన తర్వాత ఈ పల్లీలన్నీ తీసుకొని బూందీలో కలిపేసుకోవాలి. అలాగే మీరు కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని ఈ బూందీలో కలుపుకోవాలండి. నేను కరివేపాకు ఫ్రై చేసినట్టు చూపించలేదు, మీకు ఇలా వేసినట్టు చూపిస్తున్నాను. తర్వాత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే కారం ఒక 2 టీ స్పూన్ వేసుకున్నానండి, కొంచెం స్పైసీ ఉంటే బాగుంటుంది కాబట్టి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ వేసుకున్నారనుకోండి, ఎగ్జాక్ట్లీ స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటుందన్నమాట ఈ బూందీ. సో ఇప్పుడు అదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది స్వీట్ షాప్ స్టైల్లో బూందీ. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి kara boondi. బూందీ సైజు పెద్దగా, తోకలు రావు, రౌండ్గా పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. నేను చెప్పినట్టు మీరు ఫాలో అవుతే. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా ఈ సంక్రాంతికి. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.